బుజ్జి పిచ్చుక గొర్రెలు. తుని పిచ్చుక వాళ్ళకి గొర్రెలుంటాయి. తుని పిచ్చుక రోజు వాటిని మేపుతూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. బుజ్జి పిచ్చుకకి గొర్రెలంటే పెద్దగా ఇష్టముండదు. వాటికి దూరంగా ఉంటూ ఏమీ పట్టించుకోదు. కాని తుని పిచ్చుక ఆ గొర్రెలనే అమ్ముకుని ఇంటిని గడుపుతూ తన గొర్రెలకి ఏ ఇబ్బంది రాకుండా రోజు వాటిని బయటికి తోలుకుని వెళుతూ చాలా ఆనందంగా ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తుని పిచ్చుక ఒకరోజు ఉదయాన్నే లేస్తుంది. అప్పటికే తనకి బాగా నీరసంగా ఉంటుంది. అప్పుడే తన గొర్రెల దగ్గరికి వెళ్తుంది. కాని వాటిని మేతకి బయటికి తీసుకుని వెళ్ళడానికని తన వల్ల కాకపోవడంతో అక్కడే బయట కూర్చునుంటుంది. తుని పిచ్చుక తన మనసులో, ఈరోజేంటో నీరసంగా ఉంది, వీటికి మేత పెట్టడానికి కూడా లేదు, అలా అని తీసుకుని వెళ్ళలేను. ఇప్పుడేం చెయ్యాలి? ఎవరినైనా తీసుకుని వెళ్ళమని చెప్దామంటే ఎవరు తీసుకుని వెళ్తారు? అందరికీ ఎవరి పని వాళ్లకుంటుందిగా అని అనుకుంటుంది. అలా కాసేపు కూర్చుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక లేస్తుంది. వాళ్ళమ్మని చూసి బయటికి వెళ్తుంది. తాను నీరసంగా ఉండడం గమనిస్తుంది.
ఏంటమ్మా అలా ఉన్నా? ఏమైంది?
ఏం లేదు బుజ్జి, ఈరోజు ఎందుకో కొంచెం నీరసంగా ఉంది.
అందుకేనా ఆయన గొర్రెలు తీసుకుని బయటకెళ్ళలేదు?
అవును బుజ్జి, గొర్రెలకి మేత పెట్టడానికి ఏమీ లేదు, అదే ఆలోచిస్తున్నాను.
అవునా, ఏం చేద్దాం మరి?
నువ్వెళ్ళి మేతగా గడ్డి తీసుకుని రాగలవా బుజ్జి?
సరేనమ్మా, వెళ్తాను, తీసుకుని రాగలనేమో చూస్తాను.
అలా చెప్పి బుజ్జి పిచ్చుకకి నచ్చకపోయినా కాని గడ్డి కోసం వెళ్తుంది. అంతా చూసి కొంచెం కోస్తుంది. ఇంక తన వల్ల అవ్వదు. ఆ గడ్డి కొయ్యడానికే చాలా కష్టపడుతుంది.
అమ్మా, ఈ గడ్డి కోయడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు దీనిని ఇంటికి పట్టుకుని వెళ్ళడం అంటే ఇంకా కష్టమే. అమ్మకి బాగోక నేను రావాల్సి వచ్చింది, లేదంటే అస్సలు వచ్చేదాన్ని కాదు.
అలా అనుకుంటూ గడ్డిని కోసేసి తన ఇంటికి తీసుకుని వెళ్ళగలిగినంత తీసుకుని వెళ్తుంది. ఇంటికి వెళ్ళాక ఆ గడ్డిని చూసి తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. అయ్యో బుజ్జి, ఎక్కువ గడ్డి తీసుకుని రాలేకపోయావా?
నాకు తీసుకుని రావడానికి అవ్వలేదమ్మా, మొయ్యలేకపోయాను.
అవునులే, నీకు అలవాట్లేదు కదా, అయినా చిన్నదానివి, తీసుకుని రాలేవులే. ఇప్పుడు ఈ గొర్రెలకి ఎలా?
నువ్వే ఏదో ఒకటి ఆలోచించు, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను.
బుజ్జి పిచ్చుక వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక అక్కడే కూర్చొని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకొక ఆలోచనొస్తుంది. తుని పిచ్చుక తన మనసులో, బుజ్జి ఇంట్లోనే ఉంది కదా, దానికి గొర్రెలంటే నచ్చదు, ఖాళీగా ఉంది కాబట్టి దానిని గొర్రెలను తోలుకుని వెళ్ళమంటాను. ఏదో ఒకలా ఒప్పిస్తే అదే వెళ్తుంది. నాకు చాలా నీరసంగా ఉంది, నాకు కాని నీరసం తగ్గుండుంటే నేనే వెళ్లేదాన్ని అని అనుకుంటుంది.
ఇక బుజ్జి పిచ్చుక కాసేపటికి రెడీ అయ్యి వస్తుంది. గొర్రెలు ఆకలికి అరుస్తూ ఉంటాయి. అప్పుడే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకకి ఆ గొర్రెలను అప్పచెబుతుంది. కాని బుజ్జి పిచ్చుకకి అస్సలు నచ్చదు.
అమ్మా, నేను తీసుకుని వెళ్ళాలా? నేను వెళ్ళను బాబోయ్.
అలా కాదు బుజ్జి, పాపం కదా అవి.
అమ్మా, నాకు రాదమ్మా, నువ్వు నాకు చెప్తావేంటి?
అవే కదా బుజ్జి మనకు అన్నం పెట్టేది. వెళ్ళమ్మా, నాకు నీరసం తగ్గిపోతే నిన్నడగను కదా.
సర్లే, ఏమైనా అంటే నీరసం అంటావు.
ఇంక తప్పక బుజ్జి పిచ్చుక ఆ గొర్రెలను తీసుకుని వెళ్తూ ఉంటుంది. అడవి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడొక చెట్టు క్రింద కూర్చొనుంటుంది. గొర్రెలు గడ్డి తింటూ చాలా ఆనందంగా ఉంటాయి. బుజ్జి పిచ్చుక మాత్రమే అలా కూర్చొని దిక్కులు చూస్తూ ఉంటుంది.
ఏంటో నేను గొర్రెలు తీసుకొని వచ్చాను, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అవి బాగానే గడ్డి తింటున్నాయి, కానీ నాకే ఒక్కదాన్నే ఉండి బోర్ కొడుతుంది. ఎవరైనా ఉంటే కబుర్లన్నా చెప్పుకునేవాళ్ళం
అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటికి గొర్రెలు మేత తినడం అయిపోతుంది. బుజ్జి పిచ్చుక ఆ గొర్రెల్ని ఇంటికి తీసుకుని వెళ్ళడానికని చాలా కష్టపడుతూ ఉంటుంది. ఆ గొర్రెలు ఒక్కొక్కటి ఒక్కోవైపు వెళ్ళిపోతూ ఉంటే బుజ్జి పిచ్చుకకి బాగా కోపం వస్తుంది. వాటిని ఇంటికి ఎలా తీసుకుని వెళ్ళాలని అర్థమవ్వదు.
ఏ గొర్రెలు, నన్ను ఇబ్బంది పెట్టకండి, తొందరగా ఇంటికి పదండి. అలా ఎందుకు మీకు నచ్చినట్టు వెళ్ళిపోతున్నారు? మా అమ్మ మాట మాత్రం బాగా వింటారు కదా.
అలా బుజ్జి పిచ్చుక గొర్రెల్ని తన అదుపులోకి తెచ్చుకోవడానికని చాలా కష్టపడుతూ ఉంటుంది. మొత్తానికి తిప్పలు పడి మరీ ఆ గొర్రెలన్నింటినీ కూడా ఇంటికి తీసుకుని వెళ్ళి అలసిపోతుంది. హా బుజ్జి, మొత్తానికి గొర్రెలన్నింటినీ బాగానే తీసుకునొచ్చావు.
తీసుకుని రావడానికి తిప్పలు పడ్డాను. అసలు నా మాట వినకుండా వాటికి నచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి.
అలా ఏముండదులే బుజ్జి, నీకు అలవాటు లేదు కదా. అయినా ప్రేమగా ఇష్టంతో ఉంటే అవి బాగానే ఉంటాయి. నువ్వేమో ఏ పని నచ్చినట్టు చేస్తావు.
నేనేం అలా చేయలేదు. అయినా ఈ గొర్రెల్ని మేపడం నా వల్ల కాదమ్మా.
నాకు తగ్గేంతవరకు చూసుకో బుజ్జి, అంతే చాలు. ఎప్పుడైనా నిన్ను ఇబ్బంది పెట్టానా చెప్పు. అలా తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని బ్రతిమలాడుతుంది. ఇక ఆ రోజు గడుస్తుంది. ఇక తరువాత రోజు కూడా అలానే తుని పిచ్చుకకి ఇంకా నీరసం తగ్గదు. బుజ్జి పిచ్చుకేమో గొర్రెలు తీసుకుని వెళ్ళాలి అనే ఆలోచన లేకుండా ప్రశాంతంగా పడుకుంటుంది. బుజ్జి ఇంకా లేవనే లేదు. ఏదో ఒకలా లేపి మెల్లగా వాటిని మేతకు తీసుకుని వెళ్ళమని చెప్పాలి. ఇప్పుడు ఏం గోల చేస్తుందో ఏంటో చూడాలి. అలా తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్తుంది. తనని లేపుతుంది. బుజ్జి పిచ్చుక ఇబ్బందిగా లేస్తుంది.
ఏంటమ్మా అప్పుడే లేపేశావు?
గొర్రెల్ని మేతకు తీసుకుని వెళ్ళవా?
అమ్మా మళ్ళీనా? బాబోయ్, నీకింకా నీరసం తగ్గలేదా?
లేదు బుజ్జి, అందుకేగా నీకు చెబుతున్నాను.
సర్లే, తీసుకుని వెళ్తాను. కానీ అవి నా మాట వినకుండా ఇబ్బంది పెట్టాయంటే అక్కడే వదిలేసి వచ్చేస్తాను.
చాలే, నువ్వు అలా చేసావంటే నేను అయిపోతాను. మంచిగా ఉండి బాగా చూసుకున్నావనుకో, అవే నీ మాట వింటాయి. అయినా పని కష్టంగా చేస్తే అలానే ఉంటుంది. ఇష్టంగా చెయ్యి, ఇబ్బందిగా అనిపించదు.
అలాగే, ఇలాంటివన్నీ బాగా చెప్తావు.
బుజ్జి పిచ్చుక గొర్రెల్ని తీసుకుని అడవి వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో మహీగ్రద్ద కనిపిస్తుంది. ఆ ఏంటి బుజ్జి, నువ్వు వచ్చావు? మీ అమ్మేది?
మా అమ్మకి బాలేదు, అందుకే నేను వచ్చాను.
ఆ అవునా, పోనీలే, బానే వచ్చావు. జాగ్రత్తగా చూసుకో, గొర్రెలన్నీ ఉన్నాయో లేవో.
ఉన్నాయి, కానీ అవి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి.
ఆ అదేం ఉండదులే బుజ్జి, నువ్వు మెల్లగా వాటిని మచ్చిక చేసుకో. అలా చెప్పి మహీగ్రద్ద వాటిని ఎలా పిలవాలి ఏంటి అని అన్నీ కూడా చెబుతుంది. బుజ్జి పిచ్చుక బాగా అర్థం చేసుకుంటుంది. అలానే గొర్రెల్ని అదుపులోకి తెచ్చుకుంటుంది. తాను చాలా ఆనందపడుతుంది.
గొర్రెలు నా మాట వింటున్నాయి.
ఆ అవును బుజ్జి, మెల్లగా కోప్పడకుండా శాంతంగా ఉండు.
అలాగే, బాగా చూసుకుంటాను.
బుజ్జి పిచ్చుక గొర్రెల్ని తీసుకుని అడవి వైపుకు తీసుకుని వెళ్తుంది. అక్కడవి మేత మేస్తూ ఉంటే వాటితోనే ఉంటూ చాలా సరదాగా ఆడుకుంటూ ఉంటుంది.
గొర్రెల్ని చూసుకోవడం ఏమంత కష్టంగా లేదు, చాలా సరదాగా ఉంది. ఇవి నిజంగానే ప్రేమతో చెప్తే మాట వింటున్నాయి. నాకిప్పుడు గొర్రెలు బాగా నచ్చుతున్నాయి.
అలా అనుకుంటూ బాగా సంతోషంగా ఉంటుంది. అవి మేత తినేశాక ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ గొర్రెలు కూడా తన మాట బాగా వింటూ ప్రేమగా ఉంటాయి. ఏంటి బుజ్జి, గొర్రెలు ఈరోజు కూడా ఇబ్బంది పెట్టాయా?
లేదమ్మా, నాకు ఈరోజు చాలా సరదాగా అనిపించింది. అవి నా మాట విని నేను రమ్మంటేనే వచ్చాయి.
పోనీలే, అయితే రేపటి నుండి నేనే వెళ్తాను.
అవునా అమ్మా? సరే, అప్పుడప్పుడు నేను ఖాళీగా ఉన్నప్పుడు నేను తీసుకుని వెళ్తాను.
<laughs> సరే బుజ్జి, నీ ఇష్టం. అలా ఇద్దరూ చాలా ఆనందంగా ఉంటారు. తుని పిచ్చుక చాలా పేదది. తన దగ్గర ఎక్కువగా డబ్బులు లేకపోవడంతో ఇల్లు గడపడానికి చాలా కష్టాలు పడుతూ అక్కడ ఇక్కడ పనులు చేస్తూ ఉంటుంది. అయినా కాని తన కూతురు బుజ్జి పిచ్చుక అవసరాలు తీర్చడానికి కూడా కష్టపడుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుకని ఒక చిన్న స్కూల్లో చదివిస్తూ ఉంటుంది. ఎప్పుడూ వాళ్ళమ్మని అస్సలు కష్టపెట్టదు, తనకి సాయం చేస్తూ ఉంటుంది. తుని పిచ్చుక వాళ్ళ ఊరిలో ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్లో అందరూ అన్నీ అమ్ముకుంటూ ఉంటారు. అయితే ఊర్లో వాళ్ళు మాత్రమే ఆ రైల్వే స్టేషన్లో అన్నీ అమ్ముకోవాలని అందరూ ఒక మాట మీద ఉంటారు. ఆ రైల్వే స్టేషన్లో సమోసాలు అమ్ముకునే ఒక ఆవిడ చనిపోతుంది. దాంతో ఆ పని ఎవరు చెయ్యాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ అక్కడే సమోసాలు అమ్ముకుంటామని అంటూ ఉంటారు. ఆ ఇప్పుడు రైల్వే స్టేషన్లో సమోసాలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ఆ పని ఒక్కరికి మాత్రమే ఉంటుంది. ఆ పని నాకిప్పించండి, చేసుకుంటాను.
లేదు లేదు, నాకు కావాలి ఆ పని. నేనే బాగా సమోసాలు చేస్తాను. ఆ ఇద్దరికంటే ఎలా కుదురుతుంది? అవును, తునికివ్వండి ఆ పని. అలా ఎలా కుదురుతుంది? ఆ పని నాకు మాత్రమే కావాలి.
నేను చాలా కష్టాల్లో ఉన్నాను చిచ్చు, ఏదో ఒకలా మీరే ఆ పని నాకివ్వండి. అలా తుని పిచ్చుక బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. చిచ్చుకాకి మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఊర్లో వాళ్ళందరూ కూడా తుని పిచ్చుకకి ఆ పనివ్వాలని కోరుకుంటారు. కాని చిచ్చుకాకి దానికి ఎంతమాత్రం ఒప్పుకోదు.
ఆ చిచ్చు, నువ్వొక్కదానివే వాళ్ళకి పని ఇవ్వద్దు అని అంటున్నావు. మిగిలిన వాళ్ళందరూ తానే సమోసాలు అమ్ముకోవాలని అంటున్నారు.
నీకంత పంతం ఎందుకు చిచ్చు? తుని వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు కదా. నీ దగ్గర బాగానే డబ్బులున్నాయి, పనికి వెళ్తున్నావు కదా.
ఆ ఆ పనికి వెళ్ళడానికి దూరం అయిపోతుంది.
నువ్వే ఆలోచించు చిచ్చు, మా బుజ్జిని చదివించడమే కష్టంగా ఉంది.
ఆ చిచ్చు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఒక్క మాటకొచ్చాం. తునియే ఆ సమోసాలు అమ్ముకుంటుంది.
అలా అందరూ చెబుతారు. తుని పిచ్చుక చాలా ఆనందపడుతుంది. చిచ్చుకాకి కోపంతో బాగా కుళ్ళుకుంటుంది.
తుని, చాలా ఆనందంగా ఉన్నావు కానీ సమోసాలు అంత సులువు అనుకుంటున్నావా? నేను చూస్తాను నువ్వెలా అమ్ముకుంటావో.
చిచ్చుకాకి కోపంగా వెళ్ళిపోతుంది. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. చిచ్చుకాకి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో,
ఆ తునిని ఏదో ఒకటి చెయ్యాలి. తనమ్మే సమోసాలు రైల్వే స్టేషన్లో ఎవ్వరూ కూడా కొనుక్కోకుండా చెయ్యాలి. అప్పుడు కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. నేనంటే ఏంటో అతనికి తెలిసిరాదు. ఈ రోజటి నుండి చెబుతా దాని పని
అని అనుకుంటుంది. తుని పిచ్చుక చాలా ఆనందంగా ఇంటికెళ్ళి బుజ్జి పిచ్చుకతో చెబుతుంది. బుజ్జి పిచ్చుక కూడా చాలా ఆనందపడుతుంది. వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు.
అబ్బా అమ్మ, సమోసాలు కానీ బాగా అమ్ముడైతే మనకి చాలా బాగుంటుంది.
అవును బుజ్జి, మన కష్టాలన్నీ తీరిపోతాయి.
అప్పుడు నాకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు.
అవును, రైల్వే స్టేషన్ కదా, అందరూ బాగానే కొనుక్కుంటారులే.
నువ్వు చేసే సమోసాలు చాలా బాగుంటాయమ్మా.
సరే సరే, పనిని చేసుకుందాం. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరు సమోసాలకి కావలసినవన్నీ కొనుక్కొనొస్తారు. ఆ సరుకులన్నీ సిద్ధం చేసుకుంటారు. బుజ్జి పిచ్చుక చాలా ఉత్సాహంగా ఉంటుంది.
అమ్మా, నాకు స్కూల్ లేనప్పుడు నీకు సాయం చేస్తూ ఉంటాను.
అలాగే బుజ్జి, నీ ఇష్టం. నువ్వు అక్కడుంటే నేనే అమ్ముకుంటాను.
ఆ పక్కనే కూర్చుని తింటూ ఉంటాను.
అలా ఇద్దరూ బాగా నవ్వుకుంటారు. వాళ్ళ సరుకులన్నీ తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్తారు. అక్కడ తుని పిచ్చుక సమోసాలు చేస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తుని పిచ్చుకపై కోపంతో రైల్వే స్టేషన్కి వస్తుంది. అక్కడ దూరంగా ఉండి తుని పిచ్చుక చేసేవన్నీ చూస్తూ ఉంటుంది.
అమ్మా, ట్రైన్ సమయమైంది, తొందరగా సమోసాలు వేసేయి.
ఆ బుజ్జి, చేస్తున్నాను, కంగారు పడుకు.
నువ్వు వేసే వరకు ట్రైన్ ఆగదమ్మా, తొందరగా చెయ్యి.
బుజ్జి, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. తుని పిచ్చుక సమోసాలు చేయడం పూర్తవుతుంది. అప్పుడే ట్రైన్ కోసం చూస్తూ ఉంటారు. ఇంతలో ట్రైన్ వస్తుంది. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక సిద్ధంగా ఉంటారు. అప్పుడే లూసీ పావురం సమోసాలు కొనడానికని ట్రైన్ దిగుతుంది. తుని పిచ్చుక వాళ్ళ షాప్ దగ్గరికి వస్తుంది. అది చిచ్చుకాకి చూస్తుంది. సమోసాలు ఇవ్వమంటారా అండి? ఆ, వేడిగా ఉన్నట్టున్నాయి, ఇవ్వండి.
ఇప్పుడే చేసింది మా అమ్మ.
ఆ సరే పాపా. తుని పిచ్చుక సమోసాలు తీసి ఇచ్చేసరికి అప్పుడే చిచ్చుకాకి వస్తుంది. తుని పిచ్చుక అలా చూస్తూ ఉంటుంది.
ఏంటండి ఇక్కడ సమోసాలు కొంటున్నారా?
అవును, ఇక్కడే కదా షాప్ ఉంది.
ఛీ, ఇక్కడ సమోసాలు బాగోవు.
ఏంటి చిచ్చు అలా అంటున్నావు?
ఆ మరి నిజాలు చెప్పకపోతే తినేస్తారు కదా. ఏమండి, ఇక్కడ సమోసాలు పైకి బాగుంటాయి కానీ ఈ సమోసాలు తింటే కడుపు నొప్పి వచ్చేస్తుందంట.
అమ్మో, అవునా? లేదండి, నా మీద కోపంతో అబద్ధం చెబుతుంది.
నాకెందుకు చెప్పడం చెప్పు, చెప్పాను, తర్వాత మీ ఇష్టం.
నాకు సమోసాలు వద్దులేండి. లూసీ పావురం వెంటనే వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తుంది. అలా చెప్పి చిచ్చుకాకి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక చాలా బాధపడుతుంది. బుజ్జి పిచ్చుకకి బాగా కోపం వస్తుంది.
ఏంటమ్మా ఈ చిచ్చు అంటే ఇలా చేసింది?
తనకి ఈ షాప్ ఇవ్వలేదని కోపంతో ఇలా చేస్తుంది బుజ్జి.
అమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం?
చూద్దాం, ఎవరైనా వస్తారేమో. అప్పుడే రైల్వే స్టేషన్కి మిమ్మికాకి అనే ఒక ఆవిడ వస్తుంది. తను తుని పిచ్చుక షాప్కి వస్తుంది. అది చూసిన చిచ్చుకాకి వెంటనే వచ్చేస్తుంది. తుని పిచ్చుకకి కోపం వస్తుంది.
ఏమండి, ఇక్కడ సమోసాలు కొనుక్కోవద్దు, జబ్బులొస్తున్నాయంట.
అమ్మమ్మ, అవునా? నాకు తెలియక వచ్చానండి. తను అబద్ధం చెబుతుందండి. అలా చిచ్చుకాకి ఎవ్వరిని కూడా ఆ షాప్లో సమోసాలు కొనుక్కోడానికని రానివ్వదు. తుని పిచ్చుకకి ఏం చేయాలో అర్థమవ్వదు. చిచ్చుకాకి వస్తుంది. ఎందుకు చిచ్చు ఇలా చేస్తున్నావు?
చెప్పాను కదా, నువ్వు ఎలా అమ్ముతావో చూస్తానని.
వద్దు చిచ్చు, వ్యాపారం పాడైపోతుంది.
మరి ఈ షాప్ నేను తీసుకుందామనుకుంటే నువ్వు తీసుకున్నావు కదా, అందుకే ఇక చూడు ఎవ్వర్ని రానివ్వను.
అలా చెప్పి చిచ్చుకాకి అక్కడే ఉంటుంది. ఎవ్వరూ అక్కడికొచ్చినా ఏదో ఒకటి చెప్పి వాళ్ళని భయపెట్టి సమోసాలు కొనకుండా చేసేస్తుంది. తుని పిచ్చుక చాలా బాధపడుతుంది.
అమ్మా, నాకు ఒక ఆలోచన ఉంది.
ఏంటి బుజ్జి అది?
అమ్మా, ఇక్కడైతే ఆ చిచ్చు అంటే పాడు చేస్తుంది కదా, మనం సమోసాలు తీసుకుని ఆ ట్రైన్లోకి వెళ్ళమ్మితే.
అవును బుజ్జి, నిజమే. కానీ అక్కడికి కూడా వస్తే?
ఇక్కడ నేను చూసుకుంటాను, ట్రైన్లో నువ్వు అమ్ము, సరిపోతుంది.
అవును బుజ్జి, ఈ ఆలోచన బాగుంది. బుజ్జి పిచ్చుక చెప్పినట్టుగానే తుని పిచ్చుక సమోసాలు తీసుకుని సిద్ధంగా ఉంటుంది. బుజ్జి పిచ్చుక షాప్ చూస్తుంది. అప్పుడే ట్రైన్ వస్తుంది. తుని పిచ్చుక ట్రైన్లోకి ఎక్కేస్తుంది. చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. ట్రైన్లో తుని పిచ్చుక సమోసాలని అమ్ముతూ ఉంటుంది. ఆ నాకివ్వమ్మా. ఆ సరేనండి, ఇవిగోండి వేడి వేడి సమోసాలు. అవునవును, వేడిగా చాలా బాగున్నాయి. అందరూ సమోసాలు కొనేసుకుంటారు. ఆ ఇంకా ఉన్నాయా సమోసాలు? ఆ అదిగోండి, అదే మా షాపు. మా దగ్గర అయిపోయాయి, అక్కడ కొనుక్కోండి. ఆ సరే సరే, అలానే చేస్తాను. తుని పిచ్చుక షాప్ దగ్గరికి వచ్చేస్తుంది. అందరూ కొనుక్కోడానికని అక్కడికే వస్తారు. అప్పుడే చిచ్చుకాకి వస్తుంది.
ఈ సమోసాలు బాగోవు, కొనుక్కోవద్దు.
చాలా బాగున్నాయండి, మేం తిని చూశాము. ఎవరూ చిచ్చుకాకి మాటలు పట్టించుకోరు. అందరూ సమోసాలు కొనుక్కుంటారు. అలా తుని పిచ్చుకకి చాలా లాభాలొస్తాయి. తుని పిచ్చుక ఆనందపడుతుంది. చిచ్చుకాకి కొల్లుకుంటుంది.